హాయ్ గాయ్స్, అందరూ ఎలా ఉన్నారు? This is Sandhya, welcome back to my channel Chinnu's World. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నాము. ఈరోజు నా Daily Routine Vlog వచ్చేసి నేను మీతోనైతే షేర్ చేసేసుకుంటాను. ఇక రైస్ అయితే పెట్టేసుకోవడం అయితే కంప్లీట్ అయిపోయింది. ఈ రోజైతే Chinnu sambar చెయ్యి మమ్మీ అని చెప్పేసి అన్నాడు. నిన్న నైటే చెప్పాడు, మమ్మీ సాంబార్ చెయ్యు అని చెప్పేసి. చిన్నుకి సాంబార్ అంటే చాలా అంటే చాలా ఇష్టం. ఎక్కువ మటన్ చికెన్ మీద అంత ఇష్టం అయితే చూపించలే, కానీ సాంబార్ అంటే చాలా ఇష్టంగా తింటాడు Chinnu. ఇక తినేటప్పుడు కూడా అడుగుతాడు, మమ్మీ ఏం కర్రీ చేసినావు ఈరోజు అని చెప్పేసి. ఒకవేళ వాడికి నచ్చింది వేయలేదు అని అంటే మాత్రం అంతే సంగతి, నాకు అద్దు, నువ్వు చెప్పింది ఎందుకు, నేను చెప్పింది నువ్వు ఎందుకు వేయలేదు, నాకు అద్దే అద్దు అంటాడు. అప్పటికప్పుడు మళ్ళీ ఆమ్లెట్ వేయించుకుంటాడు. ఇక ఇప్పటి పిల్లలైతే అలా ఉన్నారు. ఎప్పుడు సాంబార్ చేసినా కానీ సొరకాయ లేదు అని చెప్పేసి అనుకునేదాన్ని నేను. కానీ ఈసారి అయితే సొరకాయ అయితే ఉంది. మొన్న మేము విలేజ్కి వెళ్ళేసి వచ్చాం కదా పండగకి, అప్పుడైతే వచ్చేటప్పుడు సొరకాయ అయితే తీసుకొని వచ్చాను. సొరకాయ సర్వపిండి పెట్టేసుకుందాము అని చెప్పేసి. ఇక వరిపిండి అయితే లేదు, అందుకని చెప్పేసి ఇక సాంబార్లోనే వేసేస్తున్నాను కొంచెం సొరకాయ, బెండకాయలు, అలాగే వంకాయలు, అలాగే క్యారెట్స్, మునక్కాయలు ఇవన్నీ కూడా వేసేసాను సాంబార్లో. బెండకాయలు వేసేటప్పుడు ఏంటంటే మనం చిన్న చిన్నగా కట్ చేసుకోవద్దు బెండకాయలు. సాంబార్ చేసుకునేటప్పుడు కర్రీ అంతా కూడా జిగురు వచ్చేస్తుంది మనకు. బెండకాయ చారు వేసుకుంటే ఎట్లా జిగురు వస్తుందో అలా జిగురు వచ్చేస్తుంది చిన్న చిన్నగా బెండకాయలను కట్ చేసుకుంటే. అందుకని చెప్పేసి ఎప్పుడైనా సరే సాంబార్లో బెండకాయలు వేసుకోవాలి అనుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే కొంచెం పెద్ద సైజులో ఒక బెండకాయలో ఒక రెండే ముక్కలు అయ్యేలాగా చూసుకోండి. ఎక్కువ జిగురు రాదు, అప్పుడు సాంబార్ మంచిగా ఉంటుంది. చిన్న చిన్నగా ముక్కలు చేసి వేస్తే ఏంటంటే ఎక్కువ జిగురు వస్తుంది పప్పు సాంబార్లో. ఎల్లిపాయలు అయితే ఒలుస్తున్నాను. మొత్తం మా పిల్లలు తీసి ఎక్కడెక్కడనో పారేసారు. ఫుల్ అంటే ఫుల్ జలుబు అయింది నాకు, అందుకని చెప్పేసి నా వాయిస్ కూడా చేంజ్ వస్తుంది. జలుబు అయితే నాకు కళ్ళు మొత్తం చిన్నగా అయిపోతాయి. వెదర్ చేంజ్ని బట్టి, వెదర్ చల్లగా ఉన్నది కాబట్టి ఫుల్ అంటే ఫుల్ జలుబు అవుతుంది.
ఒక ఎల్లిగడ్డ మొత్తం ఒలిస్తే ఇన్ని ఎల్లిపాయలు అయితే వచ్చాయి. చాలా అంటే చాలా కాస్ట్ ఉన్నాయి ఎల్లిపాయలకి. ఇక ఇందులో అయితే జీలకర్ర వేసి దంచుకొని సాంబార్లో అయితే వేసేసుకోవాలి. ఇలా జీలకర్ర ఎల్లిగడ్డ దంచేసుకోవడం వల్ల ఏంటంటే కర్రీ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. చాలా కర్రీస్లలో కూడా ఇలానే జీలకర్ర ఎల్లిగడ్డ దంచేసుకుంటూ ఉంటారు కొందరు. కొందరైతే నార్మల్గా వట్టి ఎల్లిపాయలనే మంచిగా కొంచెం కచ్చపచ్చగా దంచేసి వేసేసుకుంటారు. నేను ఎప్పుడు సాంబార్ చేసినా సరే జీలకర్ర ఎల్లిపాయలు మంచిగా దంచేసి అయితే వేసేసుకుంటాను. కర్రీ చేయడం కంప్లీట్ అయిపోయిన తర్వాత చిన్నుకైతే స్నానం అయితే చేయించాలి. చిన్నుని ఫ్రెష్ అప్ చేయించి చిన్నుకు అన్నం తినిపించి స్కూల్కి అయితే తీసుకువెళ్ళాలి. సాంబార్ చేయడం అయితే కంప్లీట్ అయిపోయింది. చిన్నుకి స్నానం అయితే చేపించేశాను. ఫుల్ జలుబైంది చిన్నుకి, కళ్ళకైతే వాటర్ వచ్చేస్తున్నాయి. Chinnu హాయ్ చెప్పు, గుడ్ మార్నింగ్ చెప్పు.
Good morning.
అందరు బాగున్నారా?
అందరు బాగున్నారా?
బాయ్. మెల్లగా బాయ్. టైం వచ్చేసి 9 అలా అవుతుంది. ఇక అమ్ముల తల్లి అయితే నైట్ అంతా కూడా పడుకోలేదు, తనకి దగ్గులేసింది పాపం. ఇక నైట్ అంతా నిద్రపోకుండా ఇప్పుడైతే మంచిగా పడుకుంటుంది. ఇక మళ్ళీ మాకు నైట్ మళ్ళీ చుక్కలు చూపిస్తుంది. అమ్ములు లేవు, అమ్ములు, అమ్ములు లేరా, లే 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 లే. చిన్నునైతే స్కూల్కి అయితే పంపించేసాము. ఇక నేనైతే ఇక్కడ స్వీట్ కార్న్ మక్కలు అయితే ఒలిచి పక్కనైతే పెట్టేసుకున్నాను. మార్నింగ్ వేయించుకొని తిందామని చెప్పేసి చిన్నుకి స్నాక్స్ పెట్టు మమ్మీ నాకు వేయించి అని చెప్పేసి అన్నాడు. కానీ నేను పెట్టలేదు, దగ్గులేసింది వాడికి అని చెప్పేసి ఇక నేనైతే వేయించుకుంటున్నాను. మళ్ళీ వచ్చినాక ఎలాగో వదిలిపెట్టాడు. మమ్మీ నాకు ఖచ్చితంగా కావాలి, నువ్వు వేయించుకొని తిన్నావు కదా మమ్మీ, నాకు కావాలి ఖచ్చితంగా అని అంటాడు. ఆల్రెడీ మార్నింగ్ ఇవి ఒలిచేటప్పుడు వాడైతే చూశాడు. ఎవరికైతే థైరాయిడ్ ఉందో వాళ్ళైతే ఖచ్చితంగా థైరాయిడ్ ట్యాబ్లెట్ వేసుకున్న తర్వాత ఖచ్చితంగా ఒక 1 అవర్ ఆగి మళ్ళీ ఏమైనా తినేయండి. టీ తాగడం లేకపోతే అన్నం తినే వాళ్ళు అన్నం తినడం అలాంటివి అయితే చేయండి. ఖచ్చితంగా ఒక 1 అవర్ అయితే ఆగాలి. ఎందుకంటే ఇది నా ఎక్స్పీరియన్స్తో చెప్తున్నా నేను. స్టార్టింగ్లో నేను థైరాయిడ్ ట్యాబ్లెట్ వేసుకోవడం అయిపోయిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ అలా ఆగి తినేదాన్ని. దానివల్ల ఏంటంటే ఎక్కువ టైం తీసుకోకపోవడం వల్ల ఏంటంటే నాకు థైరాయిడ్ అయితే ఎక్కువ అయ్యింది.
ఇక డోస్ అనేది పెంచారు. మళ్ళీ నేను హాస్పిటల్కి వెళ్ళి చూపించుకుంటే ఖచ్చితంగా వన్ అవర్ అయితే ఆగాలమ్మా ఖచ్చితంగా అని చెప్పేసి చెప్పారు డాక్టర్ గారు. ఇక అదే నేను మీతో చెప్తున్నా, ఖచ్చితంగా ఫాలో అవ్వండి, లేదంటే మళ్ళీ ఇంకా ఎక్కువ డోస్ పెంచాల్సిన అవసరం అయితే వస్తుంది తక్కువ టైం తీసుకుంటే. బాయ్. దెబ్బాను దోస్తాను దెబ్బాను. ఆహా, దెబ్బ అంటే అట్లా అంటారా? అను దెబ్బాను దెబ్బాను దోస్తాను దోస్త్. బాయ్ చెప్పు, బాయ్. ఉమ్మి అలాగే ఉమ్మా. బాగున్నారాను? అమ్ముల తల్లికి కూడా స్నానం చేయించడం అయితే అయిపోయింది. ఇక ఇదైతే Chinnu డ్రెస్సు వేసింది. Chinnu అన్నీ కూడా అమ్ముల తల్లికి అయితే వేసేస్తున్నా నేను. ఇక ఇవాళ వ్లాగ్ వచ్చేసి ఇంతేనన్నమాట. ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూసే వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో అయితే వచ్చేస్తుంది. పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం వల్ల ఏంటంటే నేను లేటెస్ట్గా ఏమేం పోస్ట్ చేస్తానో అవన్నీ కూడా మీకైతే వచ్చేస్తాయి. ఇక ఈ వీడియో మీకు ఎలా అనిపించింది అనేది అయితే తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్. ఇంకా ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సపోర్ట్ని అయితే నాకు అందించండి. మరిన్ని మంచి వీడియోలతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. సైనింగ్ ఆఫ్ మీ సంధ్య. Bye bye. Video కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఏంటంటే ఇంకొంతమంది మన వీడియో చూసే అవకాశం అయితే ఉంటుంది. Bye bye.